ఓం నమ శివాయ, శరణభవ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి.
అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
నా పేరు పద్మావతి, మాది నందికొట్కూరు. నేను పుట్టిన ఊరు జమ్మలమడుగు. అక్కడ నా పేరు గీతావాణి. మీ పేరు, ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. చూసి సంతోషిస్తాను. పరిచయం చేసుకున్నట్లు ఉంటుంది. నేను నాగుల చవితికి సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠికి వెలిగించుకునే వత్తి షట్ముఖ వత్తి, ఆరుముఖాల వత్తి చూపిస్తాను, చూడండి. పత్తి గింజ తీసి నలుపులు ఏం లేకుండా క్లీన్గా చేసి పెట్టుకోవాలి. దుమ్ము ధూళి లేకుండా చేసుకున్న తర్వాత పాలతో కానీ విభూతితో కానీ ఇట్లా పోగు తీసుకోవాలి. పోగు అంటే దారం తీసుకోవాలి. ఇట్లా మీకు ఎవరికైనా ఇది తీసే తెలియకపోతే మన ఛానల్లోనే విపులంగా చూపించాను, చూడండి. ఎలా పోగు తీయాలి, cotton ఎలా క్లీన్ చేసుకోవాలి అన్న వీడియోలు ఉన్నాయి, చూడండి. ఇలా తీసుకోవాలి. ఇలా పోగు తీసుకోవాలి. తీసి పెట్టినదే ఉంది, చూపిస్తాను. అట్లా పాలతో తీస్తే మాత్రం ఆరబెట్టుకోవాలి. ఓ రోజు ఆరబెట్టుకొని vathullu చేసుకోవాలి. ఏంటంటే పాలతో విభూతి అయితే వెంటనే చేసేసుకోవచ్చు, ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది పాలతో తీసినాం కాబట్టి ఆరబెట్టుకోవాలన్నమాట. బాగా ఆరబెట్టుకుని మళ్ళీ vathullu చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. వాసన రావు, బూజు రావు, ఏం కావు, బాగుంటాయి అన్నమాట. ఎన్ని రోజులున్నా ఎన్ని ఏండ్లున్నా కూడా ఏం కావు. ఇలా మనకు పోగు గుర్తుపట్టడానికి ఇలా పెట్టుకొని ఉంటే ఈజీగా గుర్తుపట్టచ్చు అనమాట. ఇది బాగా ఆరిపోయింది అనమాట. ఇట్లా వేళ్ళకు చుట్టుకోవాలి. ఇట్లా ఒక వేలుకేం చుట్టుకోవచ్చు, చిన్న వత్తి కావాలంటే ఒక వేలుకు చుట్టుకోవచ్చు, కొంచెం పెద్ద వత్తి కావాలంటే రెండు వేలకు చుట్టుకోవచ్చు అనమాట. వేలుకు చుట్టుకోవాలి. 1, 2, 3, 4, 3. ఇటు కట్ అయినా ప్రాబ్లం లేదు, మనం జాయిన్ చేసుకోవచ్చు. 3, 4, 5, 6, 4, 25 అనమాట. 25 పోగులు రౌండ్ వేసుకోవాలన్నమాట. 25 రౌండ్లు వేసుకోవాలి. ఇలాంటివి ఇంకా 5 చేసుకోవాలి. ఇట్లా 6 రింగులు చేసి పెట్టుకోవాలి. ఒక్కొక్క రింగులో 25 పోగులు ఉన్నాయి. ఇటువైపు 25, ఇటువైపు 25, మొత్తం కలిపి 50 పోగులు అవుతాయి. ఈ 6 కలిపి 300 అవుతాయి, 300 పోగులు అవుతాయి. 11 పోగులు తీసుకోవాలి. ఇట్లా 4 ఇలాగ తీసుకుంటున్నాను. 1 2 3 4 5 10 11. ఇది ఇట్లా కట్ చేసుకోవాలి. 11 పోగులని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇవి 6 పోగులు చేసుకోవాలి, 6 ఒత్తులు చేసుకోవాలి. పీసులు 1 2 3.
ఒక్కొక్క పీసులో 11 పోగులు, అలాంటివి 6 పీసులు, 11 6 66, మొత్తం 366 పోగులు అవుతాయి.
6 చేసుకున్నామా. కొద్దిగా పాలు ఇటువైపు అటువైపు అనుకొని ఒక రింగ్ తీసుకొని ఒత్తిలాగా చేయాలి. ఇటువైపు ఒకవైపు ఇలా చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా పత్తి పెట్టుకొని పొడవు ఎక్కువ ఉంది, కొంచెం కట్ చేసేద్దాం. మరీ పొడవు ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు. అలా అన్నీ అలా చేసుకోవాలి.
అలా అన్నీ చేసుకోవాలి. 6 రింగ్స్ దారం తీసుకొని దాన్ని ఎక్కించుకోవాలి. కొంచెం మళ్ళీ ఒత్తి పట్టేటట్లా పెట్టుకోవాలన్నమాట. మరి టైట్ చేస్తే ఒత్తి పట్టదు, కొంచెం ఒత్తి పట్టేటట్టు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒత్తి చేసుకోవాలన్నమాట. మన పువ్వు అయితే అయినా పెట్టచ్చు, బుడ్డొత్తి అయినా పెట్టచ్చు, మన ఇష్టం అని ఏదైనా ఒత్తి పెట్టుకోవచ్చు. ఒకటి నాకు ఎంత పొడుగు ఒత్తి కావాలంటే అంత పొడుగు పెట్టుకోవచ్చు అన్నమాట ఒత్తి.
ఇలా బుడ్డ తీసుకున్నాను, ఇందులో పెట్టాలన్నమాట. ఇలా పెట్టాలి. మీరు ఒకవేళ టైట్గా పెట్టుకుంటే పెన్నుతోనో పెన్సిల్తోనో అట్లా రంధ్రం చేసుకోండి, ఒత్తి ఎక్కుతుంది. ఒకవేళ మీరు టైట్గా పొరపాటుగా టైట్గా పెట్టుకొని ఉంటే. ఇంతే షట్ముఖ ఒత్తి, ఆరు ముఖాల ఒత్తి. షట్కోణం ఒత్తి రెడీ అయిందండి. 6 ముఖాల ఒత్తి. ఈ ఒత్తిని నాగుల చవితికి కానీ షష్ఠికి సుబ్రహ్మణ్య స్వామికి కానీ అలా వెలిగించుకోవచ్చు. మనకు ఏవైనా దోషాలున్నా సర్పదోషాలున్నా తొలగిపోతాయి. ఒకరు కామెంట్ పెట్టినారండి, మీరు ఎన్ని పోగులు పెట్టినా బుడ్డ ఒత్తే వెలిగేది, అంటే ఈ ఒత్తి అనమాట వెలిగేది అని పెట్టినారు. లేదండి, మొత్తం వెలుగుతాయి. ఈ ఒత్తి ఆకాశాన్ని చూస్తుంటుంది కాబట్టి మొత్తం వెలుగుతుందన్నమాట. ఆయిల్ అంతా, ఆయిల్ కానీ నెయ్యి కానీ అంతా అయిపోయిన తర్వాత వెలుగుతూ వచ్చి మొత్తం ఒత్తులన్నీ వెలిగిపోతాయి, అన్నీ వెలుగుతాయండి.